యాక్చువల్గా ఏమనుకుంటామంటే కొన్నిసార్లు అనుకుంటాం సినిమా అంతా అయిపోయిన తర్వాత డైరెక్టెడ్ బై అనుకుంటా,
మేనేజర్ బై అని పెడితే బాగుంటుంది మనని.
కన్సీవ్డ్ అండ్ కన్విన్స్డ్ బై అని పెట్టాలనిపిస్తుంది. జగన్ గారు వేద్దాం అనుకున్నాం.
సినిమాని డైరెక్ట్ చేయడం కాదు, బిహైండ్ చాలా ఉంటాయి, చాలా మందిని డైరెక్ట్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్.
చాలా
దానికి ఎక్కువ
ఏదో కథ రాసేసి వెళ్ళిపోతే సరిపోద్ది అనుకుంటారు.
సారీ, సెట్స్లో ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పమంటున్నారు రాజేష్. షూటింగ్ సెట్స్లో
దర్శకుడు షూటింగ్ మీద చెప్పాలి. అయితే నా షూటింగ్ దర్శకుడు షూటింగ్
షూటింగ్ చెప్పండి, నీ షూటింగ్ మన
షెఫ్ గారి గురించి చెప్పండి. షెఫ్ గారి గురించి ఫన్నీ ఈవెంట్స్ అంటే.
ఏం చెప్పాలి గురించి?
చెట్లు ఎండిపోయా.
అది యాక్చువల్గా ఏంటంటే
చేసేసాను షాప్స్.
ఏం చెప్పాలి,
సరే అది చెప్పేద్దాం. ఏదంటే మామూలుగా చెప్పేసి.
ఇది ఏది అది ఫన్నీ ఇన్సిడెంట్ కాదు కదా.
Question pass.
దేశ నువ్వు నిజంగా కొట్టేసిన విషయం చెప్పనా?
అయ్యో
అవునా, అంత కోపం వచ్చిందా?
లేదు, యాక్చువల్లీ నేను అశోక్కి ముందే చెప్పాను, అంటే కరెక్ట్ ఇలా అనేసరికి టర్న్ చేయ అశోక్ ఫేస్ అని చెప్తే అశోక్ టర్న్ చేయలేదు, నేను తగిలింది.
అంటే యాక్చువల్గా ఏంటంటే హీరోని హీరోయిన్ కొట్టే scene ఒకటి ఉంది.
But second time I manage to do it well.
Next
Next
Isha, మీరు చాలా బాగున్నారు.
Thank you, thank you Surya.
Surya. Movie ఎన్ని డేస్లో కంప్లీట్ చేశారు డైరెక్టర్ గారు?
అది ప్రొడ్యూసర్ అయితే బెటర్ ఏమో.
థామస్ చెప్పండి.
70 days, 70 days, 70 డేస్లో షూట్ చేసింది.
70 days.
అండ్ Rangasthalam Teaser ఎప్పుడు సార్?
అమ్మో ఇప్పుడు చెప్పలేనండి, అది ఇంకా చాలా ప్లాన్ కావాలి ఉంటుంది. సంక్రాంతి రిలీజ్ కదా, సో దాన్ని బట్టి ప్రొడ్యూసర్స్ ప్లాన్ చేస్తారు, దాన్ని బట్టి ప్లాన్ చేస్తారు.